బాయ్ పిల్లలు, బాయ్. అటు తిరుగు, అటు తిరుగు ఇప్పుడు. సత్యవతి, వెళ్తున్నా.
మా తమ్ముడి ఇల్లు ఉంది అక్కడ, ఈ ఇల్లు ఉందా, ఆ ఇంటి పక్కన రేకు పందిరి లేదు.
రాలా, రాలా. సత్యవతి, హాయ్, దయట్రా. పాలకెళ్ళారా పిల్లలా? అది చేను ఆరిపోయింది. అది తడెట్టండి, అదును వచ్చాక మళ్ళీ వస్తామని చెప్పి వచ్చేసాం. ఆరిపోతే అసలు రాదు అసలు. ఇంక పార అక్కడ పెట్టి, పార తీసేసుకో, క్యారేజ్ కూడా తీసుకో, క్యారేజ్ కూడా తీసి. వత్తా వత్తా ఎర్రంపేటలో కోడి మాంసం కొట్టించాను. ఇందులో గుడ్లు ఉన్నాయి, జాగ్రత్తగా పెట్టా. ఇదే. తెచ్చా, పాలు తెచ్చారా? వస్తున్నాను, కాళ్ళు కడుక్కుని వస్తున్నాను నాకు.
అటు రా, అలాగరా. అది కాదు, జాగ్రత్త. అటు లాగేసుకోవాలి. మూడు సార్లు అక్కడే కింద ఎట్టు. పైకి గోయ్, అంత ముసుగు పైకి గోయ్. అక్కడ పెట్టపోయావు కింద. మూడు సార్లు అంటే పెట్టు స్లోగా. వెళ్ళు, చిన్నమ్మలకి ఇచ్చేసి రావా. ఇక్కడ. ఇక్కడ ఇదే ఇల్లు. ఆ బండి ఉన్న ఇల్లు బేగరా. అన్నాడు. అన్నం శివుడు పోద్ది, బేగనాడు. ఆ? పొంగు రాలేదులే, కంగారు పడకు. ఉల్లిపాయలు కోసేస్తావా? ఆల్రెడీ కోస్తాకి లైన్లో పెట్టావా? సత్యవతి రా. ఏ?
అలవాటు తప్పిపోయావా?
పోలా?
పిల్లల్ని ఎత్తుకోవాలంటే ఎత్తుకోలే.
ఐదు డబ్బులు పెట్టావు చూడు ఇందులో.
అయితే అదిగో.
డబ్బులు అక్కడ అమ్మకి. ఏయ్, పొద్దున్న మీ ఇద్దరికి చెరుకు 10 ఇచ్చి ఏం చేశారు? అమ్మా, కొనేసుకుని మళ్ళీ తీసుకోలేదు అంటారు. మళ్ళీ అబద్ధం లేకుండా చెప్పి ఏం కొనుక్కున్నా? ఆ? ఒరే, ఎక్కడ ఉన్నాడు అమ్మ? ఇది తేవాలంట, జీలకర్ర ప్యాకెట్ తేవాలని పెట్టింది అక్కడ ఎట్టండి.
ఒరే డాన్స్ చేయండి మీ ఇద్దరు. ఏంటి? ఏరా బొంగరమా? ఒరే నీ బొంగరం అంటే అదిగో తెచ్చుకెళ్ళి. ఒరే వీడికి బొంగరం వేస్తాం నేర్పండి, వీడికి వస్తలేదు వీడికి. ఒకసారి నేర్పండి. ఏయరా సిమెంట్ మీద బాగా వద్దు అది అలాగే ఆదిత్య. మరి అదిగో ఆదిత్యగా ఆ దూల పనులే వద్దని చెప్పేది నేను. సండే స్కూల్ అయిపోద్ది, బేగ వెళ్ళండి. ఈ పాటికి వెళ్ళిపోవాలి అసలు.
ప్రార్థనకి వెళ్తాంగా.
ప్రార్థనకి వెళ్ళరు, సండే స్కూల్కే మీరు వెళ్ళేది. యాస్మిని సంగతి?
యాస్మిని క్లిప్ పెట్టేస్తున్నా. తల ఆరద్దు. ఇలా తల్లి పట్టుకో.
బయట పూలు ఉండాలిగా. ఆ?
కొనుక్కుంది రాత్రి.
నాలుగు వచ్చేద్దా?
పౌడర్ రాసుకున్నారా?
రాసే.
బయట ఉంది.
ఉం?
ఫోటో డబ్బా.
పౌడర్ రాసుకో తల్లి. బైబిల్ ఎక్కడ పెట్టారు? దెబ్బలాడుకోకండి, రాసుకున్నాం. బైబిల్ తెచ్చుకోండి వెళ్ళి. ఏది అది ఏది నీ డ్రెస్ ఏది?
తల దూకోయాలి దువ్వా. హాయ్ ఇలాగే ఆ బైబిల్ ఇచ్చి ఆ కారుకి ఇచ్చామంటే అలా సండే స్కూల్కి వెళ్ళిపోతారు. వాళ్ళ సంగతి చూడు.
అబ్బా.
ఇద్దరు పక్క పక్క నుంచండి,
కొట్టుకోడు ఫోన్లో చూడండి.
పక్క పక్క నుంచండి ఇద్దరు. అమ్మ బైబిల్ నేను డబ్బులు అయితే తెచ్చుకోండి. ఎలా ఆయ్. ఉంటాయి చిల్లర తెస్తున్నాను కదా. బాయ్ పిల్లలు.
బాయ్.
ఇచ్చా డబ్బులు ఇచ్చావా?
10.
ఎలాండి ఎలాగండి.
కానుకేయండి అమ్మా.
ఒరే పప్పలు కొనుక్కోకండి, కానుకేయండి.
కప్పలు కూడా కొనుక్కోకూడదు,
పప్పలు కొనుక్కొని దేవుని సెలవు.
కొనుక్కోకూడదు.
అది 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 అటు రండి, అలాగే అలా రండి, అలా రండి. వెనకేసుకో, అది వెనకేసుకో. ఇది ఇది అది అటు రండి. సమానంగా వెళ్ళండి ఇద్దరు. తమ్ముడు అతను నుంచా, తమ్ముడు అతను నుంచా. వెళ్ళండి. బాయ్ పిల్లలు, బాయ్. ఇది అట్టుకోసారి.
ఏముంది మీ అమ్మ?
అక్కడ కాదు, ఇక్కడ ఎద్దుగా. ఎక్కడ రాళ్ళు పెట్టాలి, అర్థమైందా?
ఇదిగో ఆనపకాయలు తొండలో కొట్టేస్తున్నాయి.
ఎక్కడ?
ఇటు ఒకసారి దాని మీద బరువు పెట్టి ఇట్రా.
ఇది ఉండలేదు.
దాని మీద బరువు పెట్టు, అది ఎట్టు బకెట్ దాని మీద ఎట్టు. ఉండలేదంటే ఎలాగుంటుంది గాలికి?
రా వేసేయచ్చు.
వేద్దాం రా ఇట్రా. మన పైన రెండు కాయలు కోసామా, కింద ఒక కాయ కోసామా, మళ్ళీ ఇక మళ్ళీ కాయలు తయారవుతున్నాయి. మళ్ళీ ఇది నిలబడినట్టునేది.
కనపడినట్టే.
ఇదిగో ఇదన్నా మరి ఇది నిలబడదు నిలబడదు ఇది. ఇదిగో ఈ కాయ తొండ తినేసింది ఇది. ఇదిగో చూడు చక్కగా తయారైంది.
అయ్యయ్యో,
ఇదిగో మళ్ళీ లోన ఒక కాయ ఉంది,
ఎంతలో ఉందా?
అదే లోపల తయారైపోయింది.
పైన ఒక కాయ ఉందా? ఈ చేతి కాడ పైన ఉంది.
మళ్ళీ ఈ పిందులు నిలబడతాయో నిలబడవు చూపించాను కిందాక.
అది అదొక కాయ.
నేను ఏం చేస్తున్నానంటే ఇక ఇటు ఇది నిలబడినట్టు దీన్ని ఏం చేశాను అనుకుంటున్నా మొన్న
ఇది అదొక కాయ.
చూపిస్తాను నాకు. ఇదిగో పిండి వస్తుంది అనేపాటికి ఇంక ఇది కోసి ఈ పైన ఉన్న రేఖలు తీసేసేసి దీన్ని పట్టుకుని ఇలా రుద్దేస్తున్నాను. ఇలాగ ఇలా రుద్దేస్తే అప్పుడు నిలబడుతున్నాయి ఖాళీ. ఇదిగో మళ్ళీ దీన్ని రుద్దాల, ఇంకా దాన్ని రుద్దాల. ఇదిగో మొన్న ఈ కాయ రుద్దాను ఇది ఇట్లా.
బాగానే ఉందా?
సెల్ ఫోన్ అంటే ఒక్కోసారి మసకొచ్చేస్తుంది. మొత్తం ఈ కాయలన్నీ రుద్దునాయి. ఇదిగో దీన్ని మొన్న రుద్దాను, ఈ పిండి నిలబడింది. నడు
ఆ కాయ ఎదిగేటప్పటికి పైన వేయాల.
ఏ కాయ
అదే ఆ పాద అంత మధ్యలో వేయచ్చుగా.
ఇదా? వేస్తున్నాడు మధ్యలో.
ఇక్కడ ఈ బత్తాలు పై దగ్గర
తొండ ఏం చేస్తుందంటే ఇసుక బత్తల్లో దోకుంటుంది వచ్చి మొన్న ఒకసారి కాపాడింది.
బత్తాలు అయ్యి
చెప్పులు తీసి ఎడంగట్టి ఏ పక్కన ఎత్తా
ఈ పక్కన వేసుకో.
తెల్లగున్నాయి బాగా కాపాడదు.
ఇక్కడే బాగుంది.
ఎలాగే కెమెరా కాపాడదు. దా బాగా ఊరిని ఇదాన్ని కూడా ఏదైనా పెట్టకపోయారుగా. సరే బాగా ఊరిని.